లేకుండా వివరంగా నేను ఏదైతే తెలంగాణ మహిళా కమిషన్ వారు దండోర ఫంక్షన్ లో నా ద్వారా వచ్చిన అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మీద నేను చెప్పిన మాటలు కొంతమందికి నెగిటివ్గా కన్వే అవటం వల్ల వారు నాకు నోటీసులు ఇచ్చారు ఆ నోటీసులకి సమాధానం వారికి సవివరంగా ఇచ్చాను నా ఉద్దేశం నేను చెప్పానండి ఇందులో అన్పార్లమెంటరీ వార్డ్స్ వచ్చినాయి అలాగే మేడం గారు ఇప్పుడు నేను వచ్చాను కాబట్టి నా వైపు నేను మాట్లాడుకోవచ్చు అలా కాకుండా ఎవరైతే దీనికి బాధపడ్డారో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్లు అడిగారు నన్ను అన్నిటికీ సమాధానం చెప్పాను మేడం గారు ఏమంటారంటే మీది ఒక ప్రజల్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే మీడియా కాబట్టి ఇవాళ మీరు అన్నారు కాబట్టి రేపటి నుంచి అందరూ आने की जाने दा की